మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 9వ అధ్యాయం మొదటి వచనం నుండి 7వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. మొదటి 3 వచనములను చదువుకుందాం. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లక ఇంకనూ వారిని నిర్బంధించిన ఎడల, ఇదిగో యెహోవా బాహుబలము పొలములోనున్న నీ పశువుల మీదికిని నీ గుర్రముల మీదికిని గాడిదల మీదికిని ఒంటెల మీదికిని ఎద్దుల మీదికిని గొర్రెల మీదికిని వచ్చును, మిక్కిలి బాధకరమైన తెగులు కలుగును. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు ఐగుప్తీయుల మీదకి తన శక్తిని కనబరుచున్నట్లుగా ఒకటి తర్వాత ఒకటి తెగుళ్లను రప్పిస్తూ ఉన్నాడు. ఏటి నీరు రక్తముగా మార్చబడింది. ఆ తర్వాత రెండవదిగా ఐగుప్తీయుల మీదకి కప్పలు వచ్చాయి. ఆ తర్వాత పేలు, ఆ తర్వాత ఈగలు. ఆ తర్వాత మనం గమనించినప్పుడు ఐగుప్తీయుల పశువుల మీదకి ఒక భయంకరమైన తెగులు వచ్చింది. ఈ తెగులు ఐగుప్తీయుల పశువులను బాధించేటటువంటి విధముగా ఉంటూ ఉంది. ఆ తర్వాత ఐగుప్తీయుల యొక్క పశువులు ఈ తెగులు చేత చచ్చిపోతూ ఉన్నాయి. పశువులు గుర్రాలు తెగులుకు గురైనప్పుడు ఐగుప్తీయుల యొక్క ప్రయాణము, ఐగుప్తీయుల యొక్క పని, ఐగుప్తీయుల యొక్క వ్యాపారములు, ఐగుప్తీయుల యొక్క కార్యకలాపాలు, ఐగుప్తీయుల యొక్క పొలములు అన్నీ కూడా భయంకరమైనటువంటి సంకటంలో పడిపోయాయి. ఆ దినాల్లో ఎక్కడికైనా ప్రయాణమై పోవాలంటే పశువులే వాహనాలుగా ఉండేవి. అలాంటి ప్రయాణాలు ఎంతోమంది ఎన్నో కలిగి ఉన్నప్పుడు ఇంట ఉన్నటువంటి పశువులు తెగులు చేత చచ్చిపోతే ఆ ప్రయాణాల పరిస్థితి ఏంటి? ఆ ప్రయాణాల్లో కొన్ని లాభకరమైన, కొన్ని ప్రయోజనకరమైన, కొన్ని కుటుంబానికి అవసరమైనవి ఉంటాయి. మరి ఇప్పుడు ఆ పశువులు చనిపోతే ప్రయాణాల పరిస్థితి ఏంటి? అదేవిధంగా పొలాల్లో దున్నటానికి పశువులను ఉపయోగించేవారు. ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చాయి.
మరి ఆ పశువులు కూడా ఆ తెగులు చేత చనిపోతే ఐగుప్తీయుల యొక్క పంట పరిస్థితి ఏం కావాలి? ఆ పంట వలన వారికి వచ్చే ఆహారం, దాని వలన వచ్చే ధాన్యము, దాని వలన వచ్చే ధనము పరిస్థితి ఏం కావాలి? ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ప్రభునందు ప్రియమైన వార్లారా, కొన్ని పశువులు పని కొరకే ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు కొన్ని ఎడ్లు ఉన్నాయి. అవేం చేస్తూ ఉంటాయి అంటే తిరుగుతూ తిరుగుతూ ఒక పనిని చేస్తూ ఉంటాయి. ఆ తిరగలని తిప్పుతూ ఉంటాయి అన్నమాట ఎడ్లు. ఆ ఎడ్లు తిరగలని తిప్పుతూ ఉన్నప్పుడు మరి పాలు అనేవి చిలకబట్టడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మజ్జిగ అనేది చిలకబట్టడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు వెన్న రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అప్పట్లో ఎడ్లు ఉండేవి, అవి పనులు చేసేవి. ఇలా మనం ఒకటి తర్వాత ఒకటి చూసుకుంటూ వెళ్తే పశువుల మీద వ్యవసాయము, పశువుల మీద వ్యాపారము, పశువుల మీద ప్రయాణములు, పశువుల మీద మరి కుటుంబాలు ఆధారపడినటువంటి దినాలవి. ఆ దినాల్లో భయంకరమైనటువంటి తెగులు వచ్చి ఐగుప్తీయుల యొక్క పశువులను చంపేస్తూ ఉంటే మరి ఇశ్రాయేలీల పశువులు ఎలా ఉన్నాయో తెలుసా? ఒక మాట చదువుతాను చూడండి. నిర్గమ 9:4. అయితే యెహోవా ఇశ్రాయేలీల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచును, ఇశ్రాయేలీలకున్న వాటి అన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇశ్రాయేలీల పశువులను ఐగుప్తీయుల పశువులను దేవుడు వేరుపరిచాడు. ఇది చాలా శ్రేష్టమైనటువంటి విషయం. ఇశ్రాయేలీల పశువులను ఐగుప్తు పశువులను దేవుడు వేరుపరిచాడు. ఇశ్రాయేలీల పశువుల్లో ఒక్కటి కూడా చావలేదు, ఐగుప్తీయుల పశువుల్లో అన్నీ చచ్చిపోతూ ఉన్నాయి. ఎంత బాధాకరమైన విషయం, ఎంత భయంకరమైన విషయం ఆలోచన చేయండి. ఇంటిలో పశువులు చనిపోతూ ఉన్నాయి, పొలములో పశువులు చనిపోతూ ఉన్నాయి, సాలలో ఉన్న పశువులు చనిపోతూ ఉన్నాయి. ఈ పశువులు చచ్చిపోగా ఐగుప్తీయుల యొక్క ఆర్థిక వ్యవస్థ విపరీతంగా కృంగిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళ లావాదేవీలు, వాళ్ళ ఎగుమతులు దిగుమతులు ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి. పశువులపైన ఆధారపడినటువంటి ఎన్నో పనులు కుంటుపడిపోయాయి. దేవుడు ఒక భయంకరమైన తెగులు పంపించాడు. అయితే దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను కునుకక కాపాడుతూనే ఉన్నాడు. ఆయన ఎలా కాపాడాడంటే ఇశ్రాయేలీలను దేవుని వాక్యంలో పేర్కొనబడినట్లుగా ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్న రీతిగా ఇశ్రాయేలీలకు భయంకరమైనటువంటి తెగులు వస్తూ ఉంటే దేవుడు వారిని కునుకక నిద్రించక కాపాడుతూనే ఉన్నాడు.
ఈ క్రమంలో మనం చూచినప్పుడు, దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం ఆలోచించినప్పుడు దేవుడు మనలను ఎలా కాపాడుతున్నాడో ఆలోచన చేయండి. కునుకక నిద్రించక ప్రతి నిత్యము ప్రతి క్షణము మన దేవుడు మనలను కాపాడుతూ ఉన్నాడు. రెండవది, మన దేవుడు మనలను భక్తిహీనుల చేతిలో పడకుండా, శత్రువుల చేతిలో పడకుండా మనలను ప్రత్యేకించాడు. ఈ లోకములో నుండి ప్రత్యేకించాడు, పాపములో నుండి ప్రత్యేకించాడు, నరకాగ్ని బాధల నుండి ప్రత్యేకించాడు, రెండవ భయంకరమైన మరణము నుండి ప్రత్యేకించాడు. భయంకరమైనటువంటి 7 మహాశ్రమలు ఈ భూలోకం మీదకి వస్తూ ఉన్నప్పుడు ఆ శ్రమల కాలము, 7 ఏళ్ల శ్రమల కాలము నుండి దేవుడు మనలను తప్పిస్తూ ఉన్నాడు. ఇలా మనం చూసుకుంటూ పోతే మనలను దేవుడు ఎంతగా ప్రత్యేకించి, ఎంతగా ప్రేమించి, ఎంతగా మనలను తన బిడ్డలుగా స్వీకరించి, ఎంతగా మన పట్ల ఆదరణ చూపిస్తున్నాడో ఆలోచన చేస్తే దేవుని ప్రేమ మన ఊహలకు మించినదిగాను అందనిదిగాను ఉంటుంది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మన కొరకై చేసే కార్యములను బట్టి మనం దేవునిని ఎంతగానో స్తుతించాలి. తన ప్రజలు మాత్రం క్షేమంగా ఉన్నారు. వారిలో ఒక్క పశువు కూడా వారికి సంబంధించింది సావలేదండి. ఐగుప్తీయుల యొక్క పశువులన్నీ చనిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇశ్రాయేలీలను ముట్టినవాడు దేవుని యొక్క కనుగుడ్డును ముట్టినట్లేనని వాక్యం ప్రకటిస్తూ ఉంది. ఐగుప్తు రాజైన ఫరో దేవునిని దూషించాడు, అమర్యాదగా సంబోధించాడు. దేవుడు ఫరోకు తగిన గుణపాఠాన్ని చెబుతూనే, తన శక్తి సామర్థ్యాలను కనబరుస్తూనే, తన ప్రజలను ఒక ప్రక్క కాపాడుకుంటూ ఐగుప్తు మీదకి తన ఉగ్రత పాత్రను కుమ్మరింపచేస్తూ ఉన్నాడు. ఇన్ని తెగుళ్ళు వచ్చిన తర్వాత బహుశా ఏ మనిషి అయినా ఖచ్చితంగా విషయమును తెలుసుకొని దేవుని గొప్పతనాన్ని గ్రహించాలి. కానీ ఫరో ఏం చేస్తున్నాడో తెలుసా? చూడండి, నిర్గమకాండం 9వ అధ్యాయం 7వ వచనం. ఫరో ఆ సంగతి తెలుసుకొని పంపినప్పుడు ఇశ్రాయేలు పశువులలో ఒకటియూ చావలేదు. అయినను అప్పటికిని ఫరో హృదయము కఠినమైనందున జనులను పంపకపోయెను. ఒకదాని మీద ఒకటి తెగులు వస్తూ ఉంది. ఐగుప్తు రాజ్యమంతటా కూడా శవాల మోత, ఐగుప్తు రాజ్యమంతటా కూడా భయంకరమైన కళేబరాలు, ఐగుప్తు రాజ్యమంతటా కూడా భయంకరమైన కుళ్ళు కంపు కదా. ఏటి నీరు రక్తముగా మార్చబడినప్పుడు చేపలు చచ్చి ఏరంతా కంపు కొట్టింది.
ఆ తర్వాత కప్పలు వచ్చినప్పుడు, కప్పలు గుట్టలు గుట్టలుగా పోసినప్పుడు కప్పలు చచ్చి భయంకరమైన కంపు. ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన వారులారా పేలు వచ్చాయి. ఆ తర్వాత ఈగలు వచ్చాయి. ఈ పరిస్థితులన్నీ చూస్తూ వెళ్ళి చివరకు మరల పశువులు కూడా చచ్చే పరిస్థితి వస్తే, ఆ పశువులు చచ్చినప్పుడు వాటి యొక్క మృతదేహాల నుంచి ఎంత దుర్గంధమో, ఎంత కుళ్ళు కంపో చెప్పలేం. ఐగుప్తు ఒకప్పుడు మంచి తోటలాగా ఉండేది కదా. లోతు ఐగుప్తు ప్రాంతాన్ని చూసినప్పుడు ప్రభునందు ప్రియమైన వార్లరా ఏమనుకున్నాడంటే, అది చాలా అద్భుతంగాను, చాలా అందంగాను, చాలా సస్యశ్యామలంగాను ఉంది అనుకున్నాడు. ఆ మాట కూడా మనం చదువుకోవచ్చు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాట చదువుతాను చూడండి. ఆదికాండం 13వ అధ్యాయం 10వ వచనం. లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతం అంతటినీ చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. ఎలాగుందంటే దేశం ఐగుప్తు దేశంలాగా యెహోవా తోట వలె సస్యశ్యామలంగా నీళ్లు పారుతూ ఉంది. ఇప్పుడు అలాంటి ఐగుప్తులో ఏం పారుతూ ఉందో తెలుసా? భయంకరమైనటువంటి దుర్గంధం పారుతూ ఉంది. భయంకరమైనటువంటి కుళ్ళు కంపు పారుతూ ఉంది. శవాల మోత ఐగుప్తు ప్రాంతంలో మోగుచూ ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, అలాంటి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు క్షేమంగా ఉన్నారు, భద్రంగా ఉన్నారు, జాగ్రత్తగా ఉన్నారు, దాచబడి ఉన్నారు. ఈ లోకములో మన దేవుడు కూడా అలాగే మనలను దాచుతూ ఉన్నాడు, అలాగే మనలను భద్రపరుస్తూ ఉన్నాడు, అలాగే మనలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నాడు. ఈ ఐగుప్తు దేశము లోకానికి సాదృశ్యంగా ఉంటే, అందులో క్షేమము కలిగిన ఇశ్రాయేలీలు ఆయన స్వరక్తమిచ్చి విమోచించబడిన పిల్లలమైన మనకు సాదృశ్యంగా ఉన్నారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన దేవుని గొప్పతనం ఏమిటో, ఆయన సంరక్షణ ఏంటో అర్థమవుతూ ఉంది కదా. ఒకసారి ఆలోచన చేద్దామండి. ధనవంతులు, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు ఈ రోజున లేరు. ఇటీవల కాలంలో కూడా వేల కోట్లకు పడగలెత్తినటువంటి ఒక ప్రముఖ వ్యాపారవేత్త మరణించారు. కానీ దేవుడు ఈ దినాన మనల్ని సజీవులుగా ఉంచాడు. ఎందుకంటారు? ఐగుప్తు పశువులలో నుండి ఇశ్రాయేలీల పశువులను ఆయన ప్రత్యేకించినట్లుగా మనలను ప్రత్యేకించాడు. కనుక మనం క్షేమం కలిగి ఉంటూ ఉన్నాం, ప్రభునందు సంతోషించగలుగుతూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ సమయంలో ఈ వాక్య భాగములో నుండి మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటో తెలుసా?
దేవుడు మనలను ప్రత్యేకించాడు, పరిరక్షిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత రెండవది, ఇంత జరిగినా ఫరోలో మారు మనసు కొంచెం కూడా కలగడం లేదు. ఫరో తన హృదయాన్ని మరింతగా కఠినపరుచుకుంటూ ఉన్నాడు. అలాగే దేవుని విషయంలో ఇటువంటి ఆలోచన విధానము, ఉద్దేశము ఎవరైనా కలిగి ఉన్నట్లయితే దయచేసి అటువంటి ఉద్దేశమును మానుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉన్నట్లుగా మనం ప్రభు వైపు చూద్దాం. ప్రభు మనలను నిత్యము సంరక్షిస్తూ ఉంటాడు. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువ, మీ ప్రశస్త నామమునకు వందనములయ్యా. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.